Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. యెహోవా ఆ కార్యమును సమాప్తి చేసి ఉన్నాడు. ఆకాశములారా ఉత్సాహధ్వని చేయుడి, భూమి అగాధ స్థలములారా ఆర్భాటము చేయుడి, పర్వతములారా అరణ్యమా అందులోని ప్రతి వృక్షమా సంగీతనాదము చేయుడి. యెహోవా యాకోబును విమోచించును, ఆయన ఇశ్రాయేలులో తన్ను తాను మహిమోన్నతునిగా కనబరుచుకొనును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కొన్ని కార్యాలు ప్రారంభిస్తాము కానీ ముగించలేము, సమాప్తి చేయలేము. దేవుని యొక్క మార్గములో దేవుని యొక్క చిత్తమునకు ఎవరైతే తల ఒగ్గి ఈ లోకములో జీవిస్తూ ఉంటారో వారు ఏ కార్యాలు ప్రారంభించినా వాటిని ముగించేటువంటి దేవుడని ప్రభు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని జీవితాలలో వారు ప్రారంభించిన కార్యాలను ముగించలేరు, మధ్యలో విడిచిపెడుతూ ఉంటారు, మధ్యలో ఆగిపోతూ ఉంటాయి, మధ్యలో అవి ముందుకు కొనసాగకుండా అలాగే ఉంటాయి, బూజు పట్టుకుపోతాయి, పిచ్చి మొక్కలు మొలుస్తాయి, అనేక విధాలుగా ఉంటాయి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. కానీ ప్రభు వారు ఈరోజు ఇస్తున్న వాగ్దానం ఏంటి అని అంటే, ప్రారంభించిన దేవుని చిత్త ప్రకారం ప్రారంభించిన ప్రతి పనిని మీరు ఈరోజు సమాప్తి త్వరగా చేయబోతున్నారు అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. సంతోషించండి, ఉత్సహించండి, దేవునిని ఘనపరచండి. ఎందుకు ఆయన సమాప్తి చేస్తారు అని అంటే, ఆయన మహోన్నత మహిమను ఆయన మీ ద్వారా పొందుకుంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా జీవితాలలో ప్రారంభం చాలా బాగుంటుంది, ఎండింగ్ భయంకరంగా ఉంటుంది, ఎండింగ్ అసలు బాగా ఉండదు. సో కాబట్టి ఈరోజు ప్రభు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, ఆయన ప్రారంభించినటువంటి కార్యములన్నింటినీ కూడా సమాప్తి చేస్తాను అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. మీ జీవితాలలో ఏ కార్యమైతే కాలేదు అని మధ్యలో ఆగిపోయి ఉందని మీరు బాధపడుతూ ఉన్నారో, ఎదురు చూస్తూ ఉన్నారో, మీకు దేవుడిస్తున్న వాగ్దానము అది సమాప్తి కాబోతుంది. ధైర్యముగా ఉండండి.
ప్రభువుని స్తుతించండి. ఏ కార్యము మీరు ఆగిపోయిన కార్యము ప్రారంభించబోతున్నారో, ముగించబోతున్నారో దానిని దేవునికి మహిమకరముగా ఉపయోగించండి. దేవునికి మహిమకరముగా, ఆయనకు మహిమ వచ్చినట్లుగా మీ మాటలు, మీ క్రియలు ఉండాలి అని ప్రభువారు కోరుకుంటూ ఆశీర్వాద లేఖనాన్ని తెలియపరుస్తున్నారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన దృష్టిలో అది సమాప్తి అయిపోయి ఉంది, కానీ నీ దృష్టిలో అది ఇంకా సమాప్తి కాలేదు. దేవుడు చేయబోచు ఉన్నారు, దేవుడు చేసేసి ఉన్నారు. విశ్వసించు, నమ్ము ప్రియ దేవుని బిడ్డ, ఆయన నీ కార్యాలను సమాప్తి చేయబోచు, అంటే పరిపూర్ణముగా సంపూర్తి చేయబోతున్నారని అర్థం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చి ప్రభువు మహిమ పొందినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. ఆగిపోయిన గృహాలు ఉన్నాయా? ఆగిపోయిన కార్యాలున్నాయా? ఆగిపోయినటువంటి పనులున్నాయా? వాటన్నిటినీ దేవుడు పూర్తి చేయనట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారు పాదములకు వందనాలయ్యా. దేవా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఎప్పుడు ప్రారంభించారో నాయన ఇంకా పూర్తి చేయలేని స్థితిలో ఉన్నారు ప్రభువా. మీరే సమాప్తి చేయుదురుగాక. ఏ కార్యాలు వారు ప్రారంభించారో వాటినన్నిటినీ ముగించి మీరు మహిమ పొందుదురుగాక. యేసునామమున అడుగుచూ ఉన్నాము తండ్రి, మీరు సహాయము చేయండి ప్రభువా. మా ఆలోచనలు వేరు, మీ ఆలోచనలు వేరు నాయన. మీ చిత్తాన్ని నాయన తండ్రి గుర్తెరిగి నాయన ముందుకు వెళ్ళుటకు మీ బిడ్డలకు సహాయము చేయమని, కార్యములు సంపూర్తి చేసి పరిపూర్ణులుగా బిడ్డలను దీవించి మీరే మహిమ పొందమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు వారి నామమును ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.